Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం భారత రాజ్యాంగం భాగాలు సంబంధిత అంశాల పట్టికను ఒకసారి చూద్దాం. రాజ్యాంగం అమలులోకి వచ్చే సమయానికి అనగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నాటికి ప్రవేశికతో సహా మూడు వందల తొంభై ఐదు ప్రకరణలు, ఇరవై రెండు భాగాలు మరియు ఎనిమిది షెడ్యూళ్లు ఉండేవి. అయితే ప్రస్తుతం నాలుగు వందల డెబ్బై ప్రకరణలు, ఇరవై ఐదు భాగాలు మరియు పన్నెండు షెడ్యూళ్లు ఉన్నాయి. వీటి సంఖ్య కాలానుగుణంగా మారుతూ వస్తూ ఉంది. Pls friend's, నేను మిమ్మల్ని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తూ ఉన్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నా. ఇక మన టాపిక్లోకి వెళ్తే భారత రాజ్యాంగం భాగాలు సంబంధిత అంశాలను ఒకసారి చూద్దాం. భాగం, ప్రకరణలు, అంశం. మొదటి భాగం ఒకటి నుంచి నాలుగు ప్రకరణలు. అంశాలు గనక మనం చూస్తే భారత్ యూనియన్ మరియు దాని భూభాగాలు. రెండవ భాగంలో ప్రకరణలు ఐదు నుంచి పదకొండు వరకు పౌరసత్వం అనే అంశాన్ని కలిగి ఉంది. మూడవ భాగంలో ప్రకరణలు పన్నెండు నుంచి ముప్పై ఐదు వరకు ప్రాథమిక హక్కులు అనే అంశాన్ని మూడవ భాగంలో కలిగి ఉంది. ఇక నాలుగవ భాగం ముప్పై ఆరు నుంచి యాభై ఒక్క ఆర్టికల్ వరకు కలిగి ఉన్నాయి. వీటిలో ఆదేశిక నియమాలు ఉన్నాయి. నాలుగవ భాగం ఏలో యాభై ఒకటి ఏ అనే ఆర్టికల్లో ప్రాథమిక విధులను పొందుపరిచినట్టుగా చూస్తాం. ఇక ఐదవ భాగానికి వస్తే ఈ ఐదవ భాగంలో యాభై రెండు నుంచి నూట యాభై ఒకటి వరకు ఆర్టికల్స్ ఉన్నట్లుగా చూస్తాం. దీనిలో యూనియన్, కేంద్ర ప్రభుత్వంలోని అంశాలను మనకు తెలియజేస్తుంది. ఆరవ భాగం నూట యాభై రెండు నుంచి రెండు వందల ముప్పై ఏడు ఆర్టికల్స్ను కలిగి ఉంది. ఇక దీనిలో రాష్ట్ర ప్రభుత్వాలను గురించి తెలియజేస్తుంది. ఏడవ భాగం ఆర్టికల్ రెండు వందల ముప్పై ఎనిమిది, దీన్ని ఒకసారి కనుక మనం చూస్తే దీన్ని ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా ఆర్టికల్ టూ థర్టీ ఎయిట్ అనగా ఏడవ భాగాన్ని ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల యాభై ఆరులో తొలగించారు.
ఇక ఎనిమిదవ భాగం ఆర్టికల్స్ రెండు వందల ముప్పై తొమ్మిది నుంచి రెండు వందల నలభై రెండు వరకు కేంద్రపాలిత ప్రాంతాల సమాచారాన్ని మనం చూస్తాం. తొమ్మిదవ భాగం రెండు వందల నలభై మూడు ఏ నుండి రెండు వందల నలభై మూడు ఓ వరకు దీనిలో పంచాయతీల నిర్మాణం గురించిన సమాచారాన్ని చూస్తాం. తొమ్మిది ఏ రెండు వందల నలభై మూడు పి నుండి రెండు వందల నలభై మూడు జెడ్ జీ వరకు దీంట్లో మున్సిపాలిటీలకు సంబంధించిన సమాచారాన్ని చూస్తాం. తొమ్మిది బి రెండు వందల నలభై మూడు జెడ్ హెచ్ నుండి రెండు వందల నలభై మూడు జెడ్ టి వరకు దీంట్లో ఈ భాగంలో సహకార సంఘాల ఏర్పాట్లు మరియు నిర్మాణానికి సంబంధించిన అంశాల సమాచారాన్ని మనం చూస్తాం. ఇక పదవ భాగానికి వస్తే రెండు వందల నలభై నాలుగు మరియు రెండు వందల నలభై నాలుగు ఏ దీంట్లో షెడ్యూల్ మరియు ట్రైబ్ ప్రాంతాల గురించిన షెడ్యూల్డ్ మరియు ట్రైబల్ షెడ్యూల్డ్ మరియు ట్రైబల్ ప్రాంతాలకు సంబంధించిన సమాచారాలను ఈ పదవ భాగాలను మనం చూస్తాం. ఇక పదకొండవ భాగంలో రెండు వందల నలభై ఐదు ఆర్టికల్ నుండి రెండు వందల అరవై మూడు వరకు దీనిలో యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య సంబంధాలను గురించిన సమాచారాన్ని మనం చూస్తాం. ఇక పదకొండవ భాగం రెండు వందల అరవై నాలుగు నుండి మూడు వందల ఏ వరకు కలిగిన ఆర్టికల్స్ దీంట్లో ఆర్థిక ఆస్తి ఒప్పందాలు మనం చూస్తాం. ఇక పదమూడవ భాగంలో ఆర్టికల్ మూడు వందల ఒకటి నుంచి మూడు వందల ఏడు వరకు దీంట్లో భారత భూభాగంలో వాణిజ్యం, వ్యాపార సంబంధాలను గురించి పదమూడవ భాగంలో మనం చూస్తాం. ఇక పద్నాలుగవ భాగానికి వస్తే ఆర్టికల్స్ మూడు వందల ఎనిమిది నుంచి మూడు వందల ఇరవై మూడు వరకు దీంట్లో కేంద్ర రాష్ట్ర సర్వీసులు అనే అంశాన్ని చూస్తాం. ఇక పద్నాలుగు ఏ భాగంలో పరిపాలనా ట్రిబ్యునల్స్, పదిహేనవ భాగంలో ఎన్నికలు, ఎన్నికల సంఘాన్ని గురించిన అంశాలను మనం చూస్తాం. పదిహేనవ భాగానికి సంబంధించిన ఆర్టికల్స్ కనుక మనం చూస్తే మూడు వందల ఇరవై నాలుగు నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది వరకు. ఇక పదహారవ భాగం మూడు వందల ముప్పై నుంచి మూడు వందల నలభై రెండు వరకు. ఇక్కడ కొన్ని తరగతులకు సంబంధించిన ఈ పదహారవ భాగంలో కొన్ని తరగతులకు సంబంధించిన ప్రత్యేక నిబంధనలను చూస్తాం. ఇక పదిహేడవ భాగానికి వస్తే మూడు వందల నలభై మూడు నుండి మూడు వందల యాభై ఒకటి వరకు అధికార భాషలకు సంబంధించిన సమాచారాన్ని పదిహేడవ భాగంలో చూస్తాం. ఇక పద్దెనిమిదవ భాగంలో అత్యవసర నిబంధనల సమాచారాన్ని ఈ పద్దెనిమిదవ విభాగంలో చూస్తాం.
ఇక పంతొమ్మిదవ భాగంలో మూడు వందల అరవై ఒకటి నుండి మూడు వందల అరవై ఏడు ఆర్టికల్స్ ఉన్నాయి. దీంట్లో మినహాయింపులు, మిశ్రమ అంశాల గురించిన సమాచారాన్ని మనం తెలుసుకుంటాం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తూ ఉన్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నా. ఇక ఇరవయో భాగాన్ని ఒకసారి చూస్తే దీంట్లో మూడు వందల అరవై ఎనిమిది అనే ఆర్టికల్, ఈ భాగంలో రాజ్యాంగ సవరణ విధానాన్ని గురించి మనం చూస్తాం. ఇరవై ఒకటో భాగంలో మూడు వందల అరవై తొమ్మిది నుండి మూడు వందల తొంభై రెండు వరకు ఆర్టికల్స్. అంశం కనుక మనం చూస్తే తాత్కాలిక మరియు ప్రత్యేక నిబంధనలు జమ్మూ కాశ్మీర్, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు నాగాలాండ్ వంటి మొదలైన రాష్ట్రాలకు ప్రత్యేక నిబంధనలు లాంటివి ఇరవై ఒకటవ భాగంలో మనం చూస్తాం. ఇరవై రెండవ భాగాన్ని కనుక మనం చూస్తే మూడు వందల తొంభై మూడు నుండి మూడు వందల తొంభై ఐదు వరకు గల ఆర్టికల్స్లో టైటిల్ హిందీలో సాధికార రాజ్యాంగ తర్జుమా అనే అంశాన్ని మనం చూస్తాం. ఇక ఒకసారి విశ్లేషణగా మనం ఒకసారి చూస్తే కొత్తగా చేర్చిన భాగాలు అనగా భారత రాజ్యాంగంలో కొత్తగా చేర్చిన భాగాలను ఒకసారి చూస్తే అవి fourth A, ninth A, ninth B, అలాగే అలాగే ఫోర్టీన్ ఏ. తొలగించబడిన భాగం ఏడవ భాగాన్ని పంతొమ్మిది వందల యాభై ఆరులో తొలగించినట్టుగా మనం చూస్తాం. ఇక అతి చిన్న భాగాలు, అతి చిన్న భాగాలు అనగా ఒకే ఆర్టికల్ ఉన్న భాగాలను కనుక మనం చూస్తే నాలుగు ఏ, అలాగే ఇరవయవ భాగం, ఇరవయవ భాగంలో మూడు వందల అరవై ఎనిమిది అనే ఆర్టికల్ ఉంది. నాలుగవ ఏ భాగంలో యాభై ఒకటి ఏ అనే ఆర్టికల్ ఉన్నట్టుగా మనం చూస్తాం. ఇక భారత రాజ్యాంగంలో అతిపెద్ద భాగాన్ని గనక మనం చూస్తే ఐదవ భాగంగా మనం చెప్తాం. ఐదవ భాగం భారతదేశ రాజ్యాంగంలో అన్ని భాగాల్లోకెల్లా పెద్ద భాగం ఐదవ భాగంగా మనం చెప్తాం. ఇది ఫ్రెండ్స్ భారత రాజ్యాంగంలోని భాగాలు సంబంధిత అంశాల గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తూ ఉన్నాను. Pls friend's like చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.